నందమూరి బాలకృష్ణ గారికి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్. యంగ్ జూనియర్ ఎన్టీఆర్ తన బాబాయ్కి ఇలాంటి గిఫ్ట్ ఇవ్వడంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి అభిమానులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఈ పేరు వింటే ఎలాంటి వైబ్రేషన్స్ వస్తాయో మనందరికీ తెలిసిందే. అయితే మరి తను మాత్రం సినిమా రంగంలో ఎంతో విజయవంతంగా సాగిపోతూ ఉన్నాడు. కేవలం సినిమా రంగంలో మాత్రమే కాకుండా మరొక పక్క రాజకీయ రంగంలో కూడా తన యొక్క అద్భుతమైన ధ్యేయాన్ని చూపించుకుంటున్నాడు. అయితే మరి అలాంటి నందమూరి బాలకృష్ణ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఎంతో గ్రాండ్గా అఖండ టూ మూవీ నుంచి టీజర్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే కదా. ఇక దీంతో ప్రతి ఒక్కరు కూడా ఈ టీజర్ని వీక్షిస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. అయితే మరి నందమూరి బాలకృష్ణ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా జరుగుతున్నాయని తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. వెంటనే తన బాబాయ్ కోసం అదిరిపోయే గిఫ్ట్ని కూడా ఇచ్చారట. మరి జూనియర్ ఎన్టీఆర్కి బాలయ్య బాబుకి మధ్య కాస్త ఎడమొహం పెడమొహం ఉన్న సంగతి తెలిసిందే. వీరిద్దరి మధ్య ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం నా బాబాయే నాకు బలం అంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పుకువచ్చారు. అయితే మరి అందుకోసమని బాలయ్య బర్త్డే సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ బాలయ్య బాబుకు ఎంతో ఇష్టమైనటువంటి వాచ్ని గిఫ్ట్గా ఇచ్చారట. దీంతో ఈ గిఫ్ట్ చూసినటువంటి బాలకృష్ణ గారు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ఏదేమైనప్పటికీ ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ వీరిద్దరూ ఇలా మళ్ళీ కలవడం చాలా సంతోషంగా ఉంది అంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆనందాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట సోషల్ మీడియా వేదికగా.